సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో ముఖ్యంగా అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కు, మిర్చి యార్డ్కి చాలా పెద్ద లాంగ్ సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అవి ఏంటంటే ఎప్పుడెప్పుడు లేదు అనేది అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ముందుగా చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఈరోజు పదో తారీఖు అండి. పదో తారీఖు అయితే ముందుగా ఒక నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అంటే రెండు రోజుల ముందు నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఏంటంటే యాక్చువల్గా ఈరోజు అయితే ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి ముక్కోటికి కూడా యథావిధిగా మార్కెట్ అయితే కొనసాగించాలి అని అయితే ముందుగా చెప్పుకోవడం అయితే జరిగింది. బట్ లాస్ట్ టైంలో ఏంటంటే సెలవు అనేది ప్రకటించడం జరిగిందండి. అంటే మార్కెట్ అనేది సెలవు ప్రకటించారు పదో తారీఖు. పదో తారీఖు వచ్చేసి మనకు ముక్కోటి సెలవు. అదేవిధంగా శని ఆదివారం చూసుకుంటే యాజ్టీస్గా వారాంతపు సెలవులు. శని ఆదివారం వచ్చేసి మనకు వారాంతపు సెలవులు అండి. అంటే పదకొండు పన్నెండు మనకు వారాంతపు సెలవులు శని ఆదివారాలు. అదేవిధంగా పదమూడో తారీఖు ఇంకా చూసుకున్నట్లయితే భోగి భోగికి సెలవు అండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే పద్నాలుగు చూసుకున్నట్లయితే పద్నాలుగు వచ్చేసి మనకు సంక్రాంతి, సంక్రాంతికి పద్నాలుగో తారీఖు సెలవు. అదేవిధంగా పదిహేనో తారీఖు ఇంకా చూసుకున్నట్లయితే పదిహేనో తారీఖు వచ్చేసి కనుమ అండి. అంటే పది నుంచి మొదలుపెట్టి పదిహేను వరకు సెలవులే ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ రెండు రోజులు మార్కెట్ ఉంది. గురు శుక్రవారం అయితే మార్కెట్ ఉందండి. పదహారు పదిహేడు మార్కెట్ ఉంది. దాని తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా సెలవులే, అంటే శని మళ్ళీ ఆదివారం రెండు రోజులు మళ్ళీ సెలవు అండి. సో రైతు సోదరులకైతే గుర్తుంది కదండి, పది నుంచి మొదలుకొని అయితే పదిహేను వరకు సెలవులు. దాని తర్వాత పదహారో తారీఖు పదిహేడో తారీఖు మార్కెట్ క్రయ విక్రయాలు అనేది జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ పద్దెనిమిది పంతొమ్మిది మళ్ళీ సెలవులండి. కాబట్టి ఈ రోజులలో తెచ్చుకోవాలనే రైతులు ఎవరైనా సరే ఈ వీక్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ వీక్ అయితే తెచ్చుకోండి. అంటే నెక్స్ట్ మండే నుంచి అయితే తెచ్చుకోవడం బెటర్. ఎందుకంటే మధ్యలో ఒకటి రెండు రోజులే ఉంది కాబట్టి ఆ రెండు రోజుల్లో మార్కెట్ అనేది తగ్గొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ కూడా మళ్ళీ సెలవులు ఉన్నాయి కాబట్టి మార్కెట్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే నెక్స్ట్ వీక్ నుండి నెక్స్ట్ వీక్ నుంచి అయితే తెచ్చుకోండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినప్పుడు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.